కమీషనరేట్ పోలీసులకు నివసిస్తున్న 2024 వార్షిక స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్కు శుక్రవారం నాడు కమిషనరేట్ పెరేడ్ గ్రౌండ్ నందు ముగిసింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా multi zone IG I 1 AV Ranganath IPS హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఐజీ కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మెహంతి ఐపీఎస్కి పుష్పగుచ్చాన్ని అందించి స్వాగతం పలికారు. పోలీస్ ఆర్ముడ్ రిజర్వర్ పోలీసులు గౌరవ వందనం అందించారు. తరువాత జట్ల వారీగా స్పోర్ట్స్ పెరేడ్ నిర్వహించారు. తదనంతరం స్పోర్ట్స్ మీట్ లైట్ వెలిగించారు. ఐజీ 1 ఐఏవి రంగనాథ్ ఐపీఎస్ మొన్నటి వరకు ఎన్నికల హడావుడి ఉండి మరో 4 రోజుల్లో ఎన్నికల కౌంటింగ్ ఉండగా, ఈ మధ్య గల అతి తక్కువ విరామంలో విధుల్లో నిమగ్నమై ఉన్న పోలీసులకు అతి తక్కువ సమయంలో గొప్పగా మీట్ నిర్వహించారన్నారు.